అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. 2 సంవత్సరాల 4 నెలల్లోనే 1,47,500 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వరి, మొక్కజొన్న, వేరుశెనగ, పత్తి, పొగాకు, టమాటో, మినుములు, కందులు, పెసర్లతో పాటుగా ఇతర పంటలు సాగు చేసిన రైతులందరికీ భారీ హెచ్చరిక. బంగాళాఖాతంలో నవంబర్ 20వ తారీఖున ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడబోతుంది. 22వ తారీఖుకి ఇది అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. 23వ తారీఖుకి ఇది తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. 24వ తారీఖు ఇది వాయుగుండంగా మారే అవకాశం ఉంది. 25వ తారీఖుకి తీవ్ర వాయుగుండం లేదా తుఫానుగా మారే అవకాశం ఉంది. ఒకవేళ తుఫానుగా మారితే దీని పేరు సెన్యార్ తుఫానుగా నామకరణం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఒకవేళ తుఫానుగా మారితే దీని వేగం దాదాపు 70 కిలోమీటర్లకు పైగా వేగంతో ఇది విరుచుకుపడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇది తుఫానుగా మారుతుందా, తీవ్ర వాయుగుండంగానే తీరాన్ని తాకుతుందా అనేది మరొక 5 రోజుల్లో మనకి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ తుఫానుగా మారితే దీని పేరు సెన్యార్ తుఫానుగా నామకరణం చేసే అవకాశం ఉంది. సెన్యార్ తుఫాన్ రైతుల పాలిట సైతాన్ లాగా మారబోతుంది. ఎప్పట్లాగే ఈ సంవత్సరం కూడా రైతులకు చాలా చోట్ల కష్టాలు, కన్నీరు మిగిలే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ముఖ్యంగా ఇది ఆంధ్రప్రదేశ్ లేదా తమిళనాడు వైపుగా తీరాన్ని తాకే అవకాశం 25వ తారీఖు నుంచి 29వ తారీఖు మధ్యలో అయితే ఉంది. కాబట్టి దీని ప్రభావంతో ఇది ఎక్కడ తీరాన్ని తాకినా ఆ సందర్భంలో ఆ ప్రాంతంలో గంటకు దాదాపు 60 కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో ఈదురుగాలులు పలు ప్రాంతాల్లో వీచే అవకాశం అయితే ఉంది. కాబట్టి బంగాళాఖాతంలో చాలా మార్పులు జరగబోతున్నాయి. నవంబర్ ఫస్ట్ హాఫ్లో 1వ తారీఖు నుంచి 17వ తారీఖు మధ్యలో సైలెంట్గా ఉన్న వర్షాలు సెకండ్ హాఫ్లో రైతుల పాలిట సెన్యార్ తుఫాన్ రూపంలో సైతాన్ లాగా మారి చాలా చోట్ల చేతి వరకు వచ్చిన పంట, ముఖ్యంగా వరి రైతులకి నష్టాలు మిగిలే అవకాశం ఉంది. ఇప్పటికే మోంతా తుఫాన్ అక్టోబర్ చివరి వారంలో రైతుల్ని ముంచెత్తింది. అలాగే ప్రస్తుతం మరొకసారి నవంబర్ చివరి వారంలో సెన్యార్ తుఫాన్ సైతాన్ లాగా వెంటాడుతూ రైతులకు చాలా చోట్ల నష్టాలు, కన్నీళ్లు మిగిల్చే అవకాశం ఉంది. నవంబర్ 3వ తారీఖు నుంచి కూడా నవంబర్ చివరి వారంలో రైతులకి తుఫాన్ ముప్పు పొంచి ఉంది. రైతులందరూ కూడా వీలైనంత వరకు కోతలు ముగించుకోవడానికి ప్రయత్నం చేయండి అని మనము దాదాపుగా ఇప్పటికే 2 వారాల నుంచి కూడా అప్డేట్ ఇస్తున్నాం. ఇక సమయం లేదు రైతులారా. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో అల్పపీడనం మనకి పూర్తిగా బలపడి తీవ్ర వాయుగుండంగా లేదా తుఫానుగా మారే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. ఇక బంగాళాఖాతంలో ప్రస్తుతం మరొక అల్పపీడనం కొనసాగుతుంది. దీని ప్రభావంతో 17, 18, 19, 20 తారీఖుల్లో నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, అలాగే కడప జిల్లాతో పాటుగా అన్నమయ్య, సత్యసాయి జిల్లాలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా 18వ తారీఖు నెల్లూరు, తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఈ ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండండి. అలాగే డిసెంబర్ మొదటి వారంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అది వాయుగుండంగా కూడా మారే అవకాశం అయితే ఉంది. అది ఎటువైపుగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయనేది మీకు రానున్న వీడియోస్లో అప్డేట్ అయితే ఇస్తాను. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ప్రస్తుతం వాయుగుండం లేదా తుఫాన్ అయితే మనకి చెన్నై, పాండిచేరి, అలాగే ఏపీలోని ఏదో ఒక ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఎక్కడ తీరాన్ని తాకితే ఏపీలో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ తీరాన్ని తాకితే వర్షాలు అలాగే చాలా చోట్ల నష్టాలు చూసే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో మీ అందరికీ క్లియర్ కట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతం మనం చూసుకుంటే ముఖ్యంగా చెన్నై, పాండిచేరి, నాగాయపట్నం అంటే తమిళనాడులో తీరాన్ని తాకితే మనకి దక్షిణ కోస్తా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమలోని పలు ప్రాంతాల్లో చాలా చోట్ల విస్తారంగా వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రకాశం జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ, అలాగే ఇటు తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, కడప జిల్లాల్లో అతి భారీ వర్షాలు, 1-2 ప్రాంతాల్లో వరదలు చూసే అవకాశం అయితే ఉంది. కొన్ని ప్రాంతాల్లో తీవ్రమైన ఈదురుగాలుల వల్ల రైతులకి నష్టం కలిగే అవకాశం ఉంది. కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే ఇటు ముఖ్యంగా అనంతపురం జిల్లాల్లో మోస్తరు వర్షాలు, 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు ఉండబోతున్నాయి. ఇది ఒకవేళ ఈ వాయుగుండం లేదా తుఫాన్ అనేది ముఖ్యంగా మనకి చెన్నై లేదంటే ముఖ్యంగా మనకి ఏదైతే పాండిచేరి, నాగాయపట్నం ఈ ప్రాంతాలు, ఉత్తర శ్రీలంక ఈ ప్రాంతాల్లో తీరాన్ని తాకితే పరిస్థితి ఈ విధంగా ఉండబోతుంది. అలాగే ముఖ్యంగా మిగిలిన జిల్లాలు అంటే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో చల్లటి వాతావరణంతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయి. సముద్ర తీర ప్రాంతాలు అక్కడక్కడ ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది ఒకవేళ తమిళనాడులో తీరాన్ని తాకితే. ఇది చెన్నై, నెల్లూరు, అలాగే ముఖ్యంగా మనకి ఒంగోలు, అలాగే ఇటు ముఖ్యంగా మనకి ఏదైతే బాపట్ల ఈ ప్రాంతాల్లో తీరాన్ని తాకితే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లోని చాలా ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షాలు, అలాగే దక్షిణ కోస్తా, తూర్పు రాయలసీమ జిల్లాల్లో అతి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఉదాహరణకు మనకి చెన్నై దగ్గర నుంచి మనకి మచిలీపట్నం మధ్యలో తీరాన్ని తాకితే మాత్రం మనకి ముఖ్యంగా గుంటూరు కానీ, బాపట్ల కానీ, పల్నాడు జిల్లా కానీ, అలాగే కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలతో పాటుగా ఇటు ముఖ్యంగా మనకి ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, కడప, అలాగే ఇటు అనంతపురం, సత్యసాయి, అలాగే ముఖ్యంగా అన్నమయ్య ఈ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే మనకి ఏదైతే కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, మన్యం జిల్లాలు ఉన్నాయో ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల తీవ్రమైన వర్షం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇది ముఖ్యంగా మనకి తమిళనాడు వైపుగా తీరాన్ని తాకితే దక్షిణ కోస్తా, మధ్య కోస్తా, అలాగే ఇటు రాయలసీమ జిల్లాల్లో పలు ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. ఒకవేళ ఏపీలో తీరాన్ని ముఖ్యంగా మనకి ఏదైతే ఒంగోలు నుంచి కాకినాడ మధ్యలో తీరాన్ని తాకితే మధ్య కోస్తాతో పాటుగా దక్షిణ కోస్తాలో అత్యధికమైన వర్షాలు, రాయలసీమలో కొంతమేర తక్కువ వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. తూర్పు రాయలసీమలో మాత్రం కొంచెం విస్తారమైన వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ పరిస్థితి విషయానికి వస్తే ఏపీలో తీరాన్ని తాకితే గతసారిలాగే ఈసారి కూడా పలు ప్రాంతాల్లో ఒకటి రెండు చోట్ల తెలంగాణ ప్రాంతంలో కూడా తీవ్రమైన నష్టం చూడబోతున్నాం. కాబట్టి ఇది ఎక్కడ తీరాన్ని తాకుతుంది, తీరాన్ని తాకిన తర్వాత దీని గమనం ఎటువైపుగా ఉంటుంది అనే దాన్ని బట్టి తెలంగాణ రాష్ట్రంలో తీవ్రత ఎంత ఉండబోతుంది అనేది మనం ఒక అంచనా వేసే అవకాశం అయితే ఉంది. ఏదేమైనప్పటికీ కూడా నల్గొండ, ఖమ్మం, అలాగే ఇటు ముఖ్యంగా ఏపీని ఆనుకున్న ఏదైతే మహబూబ్ నగర్, హైదరాబాద్, రంగారెడ్డి ఈ ప్రాంతాలకి కొంత సానుకూలంగా కొంచెం ఈ తుఫాన్ లేదా వాయుగుండం వర్షాలు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలంగాణ గురించి రానున్న వీడియోస్లో నేను అప్డేట్ ఇస్తాను. ఇప్పటికే చాలా సమయం అయితే అయిపోతుంది కాబట్టి ఇంకా ప్రొలాంగ్ చేస్తే కంప్లీట్గా కూడా వీడియో చాలా లెంత్ అవుతుంది. కాబట్టి దాన్ని అయితే తెలంగాణ గురించి నేను ఇంకా క్లియర్గా సపరేట్ వీడియోలో అప్డేట్ అయితే ఇస్తాను. ఇక ముఖ్యంగా మీకు ఒక క్లారిటీగా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఉదాహరణకు ఇది ఏపీ అనుకుంటే, ఇది తెలంగాణ, సారీ ఇది ఏపీ అనుకుంటే, ఇది ముఖ్యంగా తమిళనాడు, ఇది శ్రీలంక అనుకుంటే మనకి 20వ తారీఖు ఈ విధంగా ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడబోతుంది. 22వ తారీఖు ఇది బలపడి అల్పపీడనంగా ఈ ప్రాంతానికి రాబోతుంది. 24వ తారీఖు ఇది వాయుగుండంగా మారి ముఖ్యంగా తమిళనాడు అలాగే శ్రీలంక దగ్గరికి రాబోతుంది. 25వ తారీఖు ఇది తమిళనాడు నాగాయపట్నం దగ్గరలోకి చేరుకోబోతుంది. 26వ తారీఖు, 27వ తారీఖు ముఖ్యంగా నెల్లూరు, చెన్నై ఈ మధ్య ప్రాంతానికి 26వ తారీఖు రాబోతుంది. కాబట్టి 26వ తారీఖు, 25వ తారీఖు నుంచి 28 లేదా 29 మధ్యలో ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో మనకి ఏదైతే ఏపీ అలాగే తమిళనాడు, ఉత్తర శ్రీలంక ప్రాంతాల్లో తీరాన్ని తాకడానికి 70% ఛాన్స్ ఉన్నాయి. మిగిలిన ప్రాంతాలు అంటే వెస్ట్ బెంగాల్ వైపుగా, మయన్మార్ వైపుగా, అలాగే బంగ్లాదేశ్ వైపుగా, అలాగే ఒడిస్సా వైపుగా, ఎటువైపుగా అయినా అంటే ఈ దగ్గరకు వచ్చిన తర్వాత ఇలాగ యూటర్న్ తీసేసుకుని అటు వెళ్ళిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ప్రస్తుతానికి తమిళనాడు, శ్రీలంక అలాగే ఏపీ వైపుగా వచ్చే అవకాశాలు 70% ఉంటే ముఖ్యంగా వెస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్ అలాగే ఇటు ముఖ్యంగా మనకి ఒడిస్సాతో పాటుగా మయన్మార్ వైపుగా వెళ్ళే అవకాశాలు 30% అయితే ఉన్నాయి. కాబట్టి ఏపీ రైతులారా అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా నెల్లూరు వైపుగా, తిరుపతి వైపుగా, ప్రకాశం వైపుగా సముద్ర తీర ప్రాంతాల్లో చాలా చోట్ల మనకి ఒకవేళ తమిళనాడు వైపుగా వస్తే నష్టాలు, అలాగే ఏపీ వైపుగా వస్తే నష్టాలు చూసే అవకాశం ఉంది. ఇప్పటి వరకు మోంతా తుఫాన్ ముంచెత్తిన నష్టం జస్ట్ 1% మాత్రమే. దాంతో పోల్చుకుంటే కొంత మాత్రమే మనం చూసుకుంటే. కాబట్టి దాంతో పోల్చుకుంటే దీని తీవ్రత కానీ నష్టం కానీ డబుల్ ఉండే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మోంతా తుఫాన్ సందర్భంలో వరి రైతులు పూర్తిగా కూడా కోతల దశలో అయితే వాళ్ళ పొలాలు అయితే లేవు. కానీ ఇప్పుడు మనం చూసుకుంటే ఈ వాయుగుండం లేదా తుఫాను తీరం దగ్గరికి వచ్చే సందర్భానికి చాలా చోట్ల పూర్తిగా కూడా వరి ధాన్యం చాలా చోట్ల కోత కోసిన పరిస్థితి ఉంటుంది. మరికొన్ని చోట్ల కోత దశలో ఉంటుంది. మరికొన్ని చోట్ల మరికొద్ది రోజుల్లో కోతలు కోసే దశలో ఉంటుంది. కాబట్టి మనకి 3 స్టేజెస్లో రైతులకి నష్టం కలిగే అవకాశం ఉంది. ఎక్కడైతే వరి కోతలు కోసి ధాన్యాన్ని ఆరబెడుతున్నారో వాళ్లకు, అలాగే ముఖ్యంగా వరి కోతల దశలో ఉన్నాయో వాళ్లకు, రానున్న మరికొద్ది రోజుల్లో వరి కోతలు ఉన్నాయో వాళ్లకు, వీళ్ళందరికీ కూడా నష్టం జరిగే అవకాశం ఉంది. ఏ రైతుకి కూడా నష్టం జరగకూడదని నవంబర్ 3వ తారీఖు నుంచి కూడా చివరి వారం తుఫాన్ లేదా వాయుగుండం ముప్పు పొంచి ఉందని ప్రజల్ని హెచ్చరిస్తున్నాం. ఆ విధంగానే ఏపీ తీరం వైపుగా దూసుకొస్తుంది ఒక భారీ తుఫాన్ లేదా వాయుగుండం. కాబట్టి రైతులారా అప్రమత్తంగా ఉండండి, అలర్ట్గా ఉండండి. ఇక చివరిగా నేను ఒకటే చెప్తున్నా, సోషల్ మీడియా ఎప్పుడూ కూడా ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేస్తుంది. మనం చూసుకుంటే నవంబర్ మొదటి వారం ఆ సందర్భంలో ఎలాంటి తుఫాన్ లేదు, కానీ ఆ సందర్భంలో ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేసింది. దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. మీడియా కూడా ఆ సందర్భంలో నవంబర్ మొదటి వారంలో తుఫాన్ ఉందని స్ప్రెడ్ చేసింది. మనం క్లియర్గా చెప్పాం నవంబర్ మొదటి వారం ఎలాంటి తుఫాన్ లేదని. కానీ రానున్న రోజుల్లో ఒక వాయుగుండం లేదా తుఫాను వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు ఈ రోజు వరకు ఏ మీడియా కానీ ఏ సోషల్ మీడియా కానీ ఎవరు కానీ ప్రజల్ని హెచ్చరించిన పరిస్థితి లేదు. కాబట్టి ప్రతి సంవత్సరం రైతుల కంట కన్నీరుకి కారణం మనమే అవుతున్నాం. ఒక సామాన్యుడిగా, ఒక మీలో ఒక మంచి వ్యక్తిగా నేను దాదాపు నవంబర్ మొదటి వారం నుంచి కూడా హెచ్చరిస్తున్నాను, అప్రమత్తత చేస్తున్నాను. కాబట్టి నేను మీ అందరికీ అప్డేట్ ఇవ్వడం వల్ల 1 లక్ష మందికి, 2 లక్షల మందికే మంచి జరిగే అవకాశం ఉంది. సోషల్ మీడియా కానీ మీడియా కానీ తలుచుకుంటేనే రైతులందరినీ అప్రమత్తత చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు మూసుకుని ఉన్న సోషల్ మీడియా, అలాగే ముఖ్యంగా మీడియా అందరూ కూడా కళ్ళు తెరుచుకుని రైతులకి కొంతమేర అప్డేట్స్ ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంది. వాళ్ళు వీళ్ళని తిట్టుకోవడం, వాళ్ళు ఎన్ని సెంచరీలు చేశారు అది చెప్పడం, అలాగే ఏ సినిమా గురించి వాళ్ళందరూ కూడా అప్డేట్ ఇస్తున్నారు. కానీ కనీసం ఈ నవంబర్ నెలలో అయినా రైతుల కోసం దృష్టి పెట్టండి. కనీసం ఈ నవంబర్లో అయినా వరి రైతుల్ని ఆదుకోవడానికి పూర్తిగా ప్రయత్నం అయితే చేయండి. వరదలు వచ్చిన తర్వాత, పూర్తిగా రైతులకు కష్టాలు వచ్చిన తర్వాత, నష్టాలు వచ్చిన తర్వాత రైతుల కుటుంబాలు పూర్తిగా ఇబ్బందుల పాలు, నష్టాల పాలు, తుఫాన్ల వల్ల వాయుగుండాలు వల్ల పూర్తిగా నష్టాలు పాలైన తర్వాత చూపించడం కంటే ఒక 20 రోజుల నుంచి కూడా ముందుగా అప్డేట్ ఇస్తే రైతులందరూ వరి కోతలు త్వరగా కోసుకుని వాళ్ళు ప్రయోజనం పొందే అవకాశం ఉంది. కాబట్టి మీడియా వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళు దయచేసి ఇప్పటి నుంచైనా రైతుల్ని అప్రమత్తత చేస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలాగే మీడియా, సోషల్ మీడియా రైతులందరినీ అప్రమత్తత చేయాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వరి రైతులు కోతలు కోయాలి, అవి ఆరబెట్టాలి, అవి పూర్తిగా కూడా కాటా వేయాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా జరగటానికి కనీసం 15 రోజుల సమయం పడుతుంది. ఇంకా 10 రోజులు మాత్రమే మనకు సమయం ఉంది. అందుకే రైతులకి ఎలాంటి నష్టం రాకూడదని నేను మీ అందరికీ కూడా ముందుగానే నవంబర్ మొదటి వారం నుంచి కూడా అప్డేట్ ఇస్తున్నాను. ఒకవేళ తుఫాన్ కానీ వాయుగుండం కానీ పూర్తిగా కూడా ఏపీ, తమిళనాడు వైపుగా, శ్రీలంక వైపుగా రాకపోతే ఆ దేవుడు మనల్ని ఆశీర్వదించినట్లే. కాబట్టి ఏపీ వైపుగా, తమిళనాడు వైపుగా ఈ వాయుగుండం లేదా తుఫాన్ రాకూడదని నేనైతే మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈ తుఫాన్ని, వాయుగుండాన్ని ఆపే శక్తి నాలో కానీ ఎవరిలో కానీ లేదు. నేను కానీ అలాగే ఈ అప్డేట్స్ ఇచ్చే వాళ్ళందరూ కూడా ఆ దేవుడు రైతుల కోసం, ప్రజల కోసం పంపించిన సేవకులు, అలాగే ముఖ్యంగా రైతుల పాలిట సైన్యం మాత్రమే. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల రైతులందరికీ మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మీరందరూ నాపై, మన ఛానల్పై ప్రతిరోజు చూపిస్తున్న ఆదరణ, అభిమానం వల్లే ప్రతిరోజు కూడా దాదాపు కొన్ని వేల మందికి, కొన్ని లక్షల మంది రైతులకు ముందుగానే అప్డేట్ ఇస్తూ మంచి పూర్తిగా కూడా అప్డేట్స్ వల్ల నష్టాలు తగ్గించే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి మీ అందరి ఆశీర్వాదం అలాగే ఆశీస్సులకు మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. బంగాళాఖాతంలో 20వ తారీఖు ఒక అల్పపీడనం ఉపరితల ఆవర్తనం ఏర్పడబోతుంది. 22వ తారీఖు అల్పపీడనంగా మారబోతుంది. 24వ తారీఖు వాయుగుండంగా, 25వ తారీఖుకి తీవ్ర వాయుగుండం లేదా సెన్యార్ తుఫాన్గా మారి ఇది తమిళనాడు అలాగే ఏపీ వైపుగా తీరాన్ని తాకబోతుంది. దీని ప్రభావంతో 26వ తారీఖు నుంచి 30వ తారీఖు మధ్యలో ఏపీలోని, తమిళనాడులోని చాలా ప్రాంతాల్లో వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి ఏపీలో తీరాన్ని తాకితే వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా రైతులు ముఖ్యంగా వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, టమాటో, అలాగే కందులు, మినుములు, పెసర్లతో పాటుగా ఇతర పంటలు సాగు చేసిన తెలుగు రాష్ట్రాల రైతులు కానీ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. పూర్తిగా కూడా మళ్ళీ నేను చివరిగా చెప్పేది ఒకటే, చేతులు కాలిన ఆకులు పట్టుకోవటం ఉపయోగం లేదు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవటం ఎలాంటి ప్రయోజనం లేదు. కాబట్టి తుఫాన్ రాకముందే మీ అందరినీ అప్రమత్తం చేయటం వల్ల నష్టం తగ్గే అవకాశం ఉంది. తుఫాన్ వచ్చిన తర్వాత రైతులు నష్టపోయిన తర్వాత, ప్రజలు ఇబ్బందులు పడిన తర్వాత ఎంత బాధపడినా ఎలాంటి ఉపయోగం లేదు. కాబట్టి మీడియా వాళ్ళకు, సోషల్ మీడియా వాళ్ళకు నేను చివరిగా ఇదే చెప్తున్నాను, చేతులు కాలిన తర్వాత దయచేసి ఆకులనైతే పట్టుకోకండి. మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.